మమ్మీ ఎంత ఇష్టం మమ్మీ నీకు ఈ చెట్టు, రోజు స్ప్రే చేసుకుంటుంటావు.
నానా వీడియో తీస్తున్నావు.
మన వాళ్ళకి షేర్ చేసుకోవాలిగా మమ్మీ నీ ఇష్టాలని.
ఆ నానా, ఇది
మా మమ్మీ అయితే రోజుకు ఒక్కసారన్నా మేము ఎక్కడ ల్యాండ్కి పోయినా సరే సాయంత్రం అయినా ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారన్నా తుడిచి నీట్గా పెడుతుంది ఆ ఆకుల్ని వాటన్నిటిని. మమ్మీ చెప్పు మమ్మీ, మన వాళ్ళకి షేర్ చేసుకో, ఎందుకు మమ్మీ నీకు అదంటే అంత ఇష్టం?
నానా నాన్న ఇది నాకు చాలా ఇష్టం నాన్న. నేను బుద్ధ లాగా ఫీల్ అవుతా. నాకు కూర్చొని దీన్ని చూస్తూ ఉంటే చాలా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. బుద్ధుడు ఏంది ఒక చెట్టు దగ్గర కూర్చొని ధ్యానం చేసినంత ఫీలింగ్
ఇవి టేబుల్ పైకి ఆఫీస్ రూమ్లలో మస్తు ఉంటుంది మమ్మీ షో ఇది.
అంతా కూడా మస్తు ఉంటుంది నాన్న. ఇంకోటి ఇది ఉంటే చాలా మంచిది తెలుసా ఇంట్లో. మామూలుగా లక్కీ బ్యాంబో పెట్టుకుంటుంటారు చాలా మంది.
అవును
నేనైతే లక్కీ బ్యాంబో పెట్టుకున్నా, అది త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్న తర్వాత అది పోయింది. పోయేవరకు ఏం చేసినా ఇక మనీ ప్లాంట్ పెట్టినా. మన ఇంట్లో మనీ ప్లాంట్లు ఎక్కడ చూసినా మనీ ప్లాంటే కదా. ఇంకోటి నా సెంటిమెంట్ ఏంటంటే మనీ ప్లాంట్ పెరిగే కొద్దీ మనీ పెరుగుతుందని చెప్పి. ఇది టూ లీవ్స్ ఉన్నప్పుడు పెట్టినా నేను, ఇది ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. అయితే ఇది వచ్చేసి నేను మన కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెడతా ఉన్నప్పుడు ఇష్టమైన దొరికింది కదా.
అవును అవును రాయి తీసి అవును.
మీరు కావాలంటే వీడియో చూడండి, ఫుల్ వీడియో, ఉసిరి చెట్టు కార్తీక పౌర్ణమి రోజు వీడియో. అయితే స్పెషల్గా అనిపించింది ఈ స్టోను చూడగా నాకు మంచిగా అనిపించింది. ఇంకా పట్టుకొచ్చేసిన, పట్టుకొచ్చేసి ఇక్కడ పెట్టిన. ఏదైనా సరే ఒక ట్రీ కానీ ఒకటి ఇది కానీ మనం ఇష్టంగా ఇట్లా చూసుకుంటూ ఇక్కడ చెప్పుకున్న మాటలన్నా అసలు చాలా మంచి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏదైతే మనం పదే పదే కోరుకుంటుంటామో అదే వేద మంత్రంలాగా అయిపోతుంటుంది. ఎక్కడో వెళ్ళి ఏదో చేయని అవసరం లే. పెద్దోళ్ళు సామెత చెప్తారు చూడు, గోజిలో కుళ్ళు పెట్టుకొని కాశీకి పోతే ఏమి లాభం అని పెద్దోళ్ళు ఒక శాస్త్రం చెప్తారు. అంటే లోపలంతా కుళ్ళులు పెట్టుకొని కాశీకి పోయినా ఏం ప్రయోజనం అన్నట్టు. ప్రశాంతంగా ఉండి ఇంట్లో ఉండి ఇట్లా ఒక చిన్న మొక్క పెట్టుకున్న ఏం చేసినా మంచిగా అనిపిస్తుంది. నాకైతే మస్తు మంచిగా అనిపిస్తుంది. అట్లనే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఇట్లా ఒక చిన్న మొక్కని, మీకు నచ్చిన మొక్కని, మనీ ప్లాంట్ అనుకోండి, లక్కీ బ్యాంబూ అనుకోండి, ఎన్నో ప్లాంట్స్ ఉన్నాయి. అవి పెట్టుకుంటే మనకి ఆక్సిజన్ పరంగా కానీ అట్లనే ప్రశాంతత చూస్తుంటే, కొన్ని చిన్నపిల్లలు చూస్తే ఒక పాజిటివిటీ, అట్లనే చెట్లను చూసినా కూడా ఒక పాజిటివిటీ ఇట్లా ఉంటుంది కదా. అందుకే ఒకవేళ మీకు ఇదే బుద్ధుడు లాగా ఇట్లే ఫేస్తో ఇట్లా కావాలంటే నేనైతే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తా చూడండి.